ఈ నెల 23న మనకు చైత్ర పౌర్ణమి, అలానే కాకుండా హనుమాన్ జయంతి. మర్చిపోకుండా తమలపాకులతో ఇలా చేయండి. మీరు ఏది కోరుకున్నా సరేనండి, అది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీరు కోరుకున్నది మీ సొంతం అవ్వటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఈ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. ఇలా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారనమాట. నార్మల్గా మనకు ప్రతి నెలలో పౌర్ణమి వస్తూ ఉంటుంది, కానీ ఇప్పుడు వచ్చే ఈ చైత్ర పౌర్ణమి చాలా శక్తివంతమైనదనమాట. నార్మల్గానే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది కదా, దానికంటే రెట్టింపు శక్తి కూడా ఈ పౌర్ణమికి ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి, ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ రోజున కనుక మనం తమలపాకుల పరిహారం కనుక ఆచరించుకున్నట్టయితే మనం ఏదైతే కోరుకుంటున్నామో, మనం ఏదైతే కావాలనుకుంటున్నామో అది మన సొంతం అవ్వటానికి, అది మనకు దక్కటానికి అవకాశం అధికంగా ఉంటుంది అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం చేయటం వల్ల మీ కోరికలు అనేవి ఈజీగా తీరిపోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఇప్పుడు వచ్చే పౌర్ణమి కూడా కొంచెం శక్తితో కూడుకుని వస్తుంది. అది కూడా మనకేంటంటే ఆ రోజు హనుమాన్ జయంతితో కూడుకుని రావటం చాలా విశేషమని మనకు పండితులే చెబుతున్నారనమాట. కావున ఈ విధంగా అయితే ఖచ్చితంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే ఏంటంటే కనుకనండి, అందరూ కూడా అంటే కోరుకున్నది ఏదైనా సరే, అది ఇల్లు కావచ్చు, భూమి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వివాహం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వృత్తి కావచ్చు, ఇంకా ఏదైనా సరే ఏంటంటే మేము కోరుకున్నట్టు మాకు ఉండాలి, మేము కోరుకున్నట్టు మాకు జరగాలి అనుకుంటూ ఉంటారు. ఏవైనా కోరికలు ఉంటే అవి కూడా తీరకపోతే మనం కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఇలాంటి పౌర్ణమి తిథులు అలాంటివే కాకుండా ఇలాంటి తిథివార నక్షత్రాలు బాగా కలిసి వస్తాయి కదా. అలాంటప్పుడు మనం ఏంటంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నార్మల్గానే పౌర్ణమి తిథి అంటే అమ్మవారు ఎంతో ఇష్టపడుతూ ఉంటుంది, లక్ష్మీదేవి ఎంతో నచ్చుతూ ఉంటుంది కదా పౌర్ణమి తిథి. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున మనకు హనుమాన్ జయంతి కూడా రావటం అనేది విశేషం. కావున ఏంటంటే ఈ పనిని అయితే మీరు ఖచ్చితంగా చేయండి. ఇది ఆంజనేయ స్వామి గుడిలో చేస్తే ఇంకా మరీ మంచిది. చాలా అద్భుతమైన ఫలితం అయితే ఇంకా తొందరగా వస్తుంది. మనం కోరుకున్నది మన సొంతం అవ్వటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మనం చెప్పాల్సింది ఏంటంటే కనుకనండి, ఇప్పుడు మనం ఏదైనా సరే వస్తువుని తీసుకోవాలనుకుంటున్నాం, అది వాహనం అంటే వాహన రూపంలో కానీ, లేదంటే ఏదైనా నగ రూపంలో కానీ, ఇంకా ఏదైనా సరే, లేదంటే ఒక భూమి జాగను కొనాలనుకుంటున్నాం, లేదంటే ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, లేకంటే మనకి ఏదైనా సరే కోరుకున్న ఉద్యోగం రావాలనుకుంటున్నాం, మాకు వివాహం జరగటం లేదు, చాలా సంవత్సరాల నుంచి మేము ప్రయత్నిస్తున్నాం కానీ మాకు పెళ్లి ఘడియలు రావటం లేదు, మాకు పెళ్లి జరగటం లేదని కొంతమంది బాధపడిపోతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే వ్యాపారం చేస్తూ ఉంటారు, ఆ వ్యాపారం ఏంటంటే సరిగ్గా సాగక కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. ఇలా దీనికి సంబంధించిన సమస్య మీకు ఏదైతే ఉంటుందో, ఏ సమస్యతో అయితే మీరు ఇబ్బంది పడిపోతూ ఉంటారో ఆ సమస్యని మీరు ఏంటంటే కనుకనండి చక్కగా పరిష్కరించుకోవటానికి, ఆ సమస్యల నుంచి మీరు బయటపడటానికి, ఆ సమస్యలు అనేవి మీ దగ్గరికి దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉండటానికి ఇప్పుడు మనం చెప్పే పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారము చేస్తారో వారికి మాత్రం తప్పకుండా రిజల్ట్ అనేది రావటం వారి కళ్ళతో వారు చూడగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. దీనికి మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదండి. ఖచ్చితంగా 2 తమలపాకులు కావాలి. ఇది మన ఇంట్లో చేసేదానికంటే కూడా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ చేసుకుంటే చాలా మంచిదని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. ఒకవేళ మీరు వెళ్ళలేరు, ఆ వెళ్ళే పరిస్థితి మీకు లేదు ఆ రోజు అనుకుంటే గనక మన ఇంట్లో కూడా మనం చేసుకోవచ్చు. అలా చేసుకున్న ఫలితాలు వస్తాయన్నమాట. గుర్తుపెట్టుకోండి, తమలపాకులను తీసుకోండి. 2 తమలపాకులు కావాలి. ఒక తమలపాకుతో పరిహారం చేస్తే పెద్దగా మనకు ఫలించదనమాట. ఈ పరిహారం ఏంటంటే గనకనండి లాల్ కితాబ్లో చెప్పబడుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. అలానే కాకుండా ఏంటంటే ఈ చైత్ర పౌర్ణమి తిథి రోజున చేసే పరిహారం అని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, తమలపాకు అనేది చాలా శక్తివంతమైనది. తమలపాకు మనము పూజల కోసం అంటే ఉపయోగిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే దీపం పెట్టడానికి తమలపాకును ఉపయోగిస్తాం. అలానే కాకుండా తాంబూలంలో తమలపాకును ఉపయోగిస్తాం. తమలపాకు ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. అలానే కాకుండా ఏంటంటేనండి తమలపాకు అనేది పరిహార పరంగా కూడా చాలా మంచిది కదా. కాబట్టి తమలపాకుని చాలా శుద్ధిగా భావించుకొని మనం తీసుకుంటున్నాం. అలానే కాకుండా చాలా శుద్ధి అయినది కూడా చెప్పబడుతుంది అనమాట. కావున ఏంటంటే మీరు ఇలా తమలపాకుని తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పదార్థాలు మనకు ఖచ్చితంగా కావాలి. ఇవి మనం కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ ఇంట్లో ఉన్నాయి, మేము అంటే మా ఇంట్లో ఉండే పదార్థాలే అండి, మా ఇంట్లో ఈ పదార్థాలు ఎప్పుడు ఉంటాయి అనుకుంటారు కదా, అప్పుడు ఏంటంటే కనుక మీరు ఈ పదార్థాలను తీసుకోండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే కనుకనండి పెసర్లు, పచ్చ పెసర్లను మాత్రమే తీసుకోవాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే శనగలు, శనగలు కూడా మనం తీసుకోవచ్చు. శనగలు అంటే మీరు ఏంటంటే కనుక ఈ పెసర్లను, ఈ శనగల్ని ఒక అంటే గుప్పెడు గుప్పెడు కానీ, లేదంటే ఒక టీ స్పూన్ ఉంటుంది కదా, ఆ టీ స్పూన్ అన్ని కానీ, లేకపోతే కొంచెం టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా కానీ తీసుకోవాలి. ఆ తర్వాత ఖచ్చితంగా ఇందులో బెల్లాన్ని అయితే కలపాలి. బెల్లం కలపంది పెద్దగా పరిహారం అనేది సిద్ధించదు, ఫలితం అనేది రాదు. కాబట్టి బెల్లం కూడా ఉండాలన్నమాట. కావున ఏంటంటేనండి ఈ విధంగా ఆచరించండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇప్పుడు మీకు ఇల్లుంది అంటే ఆ ఇల్లుని మీరు అమ్మాలనుకుంటున్నారు, అలా కూడా మీరు పరిహారం చేయొచ్చు. అప్పుంది, ఆ అప్పుని మీరు తీర్చుకోవాలనుకుంటున్నారు, అలా కూడా మీరు ఈ పరిహారం చేయవచ్చు. లేదంటే ఎవరికైనా డబ్బుని ఇచ్చారు, ఆ డబ్బు రావటానికి కూడా మీకు ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, అసలు డబ్బు రావటం లేదనుకుంటే కూడా ఈ పరిహారం చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఒక్క పరిహారం ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపుతుంది. అలానే కాకుండా ఏంటంటే 10 సమస్యలకు ఒకటే పరిహారం చేయకూడదు. మీరు ఒక సమస్యకు ఒక పరిహారం మాత్రమే చేయండి. ఇప్పుడు మనము అంటే ఉదాహరణకు చెప్పుకుందామండి. ఇప్పుడు మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, నాకు ఇల్లు లేదు, నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, మరి కానీ ఇల్లు కట్టుకుంటానో లేదో నాకు తెలియదు, నేను ఏదైనా పరిహారం చేస్తే బాగుండు, ఇల్లు కట్టుకునే యోగం నాకు కలుగుతుంది అనుకుంటాం. ఆ ఇల్లు కట్టుకోవటానికి అంటే ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇల్లు కట్టుకోవటానికి దీనికి ఏంటండి సంబంధం అంటే కనుక ఉందండి. ఇప్పుడు దైవ అనుగ్రహం లేనిది మనం ఇల్లు కట్టగలుగుతామా? కట్టలేము. డబ్బు లేనిది మనం ఇల్లు కట్టుకోగలుగుతామా? కట్టలేము. కాబట్టి ఏంటంటే డబ్బు కావాలి, దేవుడి అనుగ్రహం కావాలంటే ఇలాంటి పరిహారాలు చేస్తే ఖచ్చితంగా అవి సిద్ధించి మనకు చక్కగా ఫలించి ఏంటంటే కనుక మనకు చక్కటి యోగాన్ని కలిగిస్తాయన్నమాట. ఇదేంటంటే శాస్త్రాల్లోనే చెప్పబడ్డ పరిహారం కాబట్టి చక్కగా నమ్మకంతో చేయొచ్చు. ఇల్లు కట్టుకోవాలనే కాదు ఇక్కడ పాయింట్. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పెళ్లి జరగాలని కూడా మనం ఈ పరిహారం చేయొచ్చు. మీకు మంచి అంటే ఉద్యోగం రావాలి, ఏదైనా మంచి ఉద్యోగంలో మీరు స్థిరపడాలనుకుంటే కూడా ఈ పనిని చేయొచ్చు. కానీ ఒక మాత్రమే అంటే ఇప్పుడు కట్టుకుంటే ఇల్లు గురించైనా చేయండి, లేదంటే మీరు ఏంటంటే ఇలా నార్మల్గా వచ్చేసి ఉద్యోగం గురించైనా చేయండి, వివాహం గురించైనా చేయండి. కానీ వివాహం జరగాలి, ఉద్యోగం రావాలి, వృత్తి బాగుండాలి, ఇన్ని కలిపేసి మీరు చేశారనుకోండి మీకు ఫలితం అనేది రాదనమాట. కాబట్టి ఒకదాని గురించి మాత్రమే చేయండి, నిష్ట నియమంతో చేయండి, చక్కగా ఆచరించండి, ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి తప్పకుండా ఇలా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఈ పెసర్లు ఉన్నాయి కదా, ఈ పెసర్లు ఏంటంటే మనకు నార్మల్గా వచ్చేసి పెసర్లు మనకు వినాయకుడికి ఇష్టంగా భావిస్తారు. ఎందుకంటే బుధవారం పెసర్లతో పరిహారం చేస్తే చాలా మంచిది అనే ఒక భావన. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గణపతికి అంటే ఈ పెసర్లను సమర్పిస్తారు. అలానే కాకుండా పెసర్లతో రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. అలాగే కాకుండా ఏంటంటే పెసర్లు ఏంటంటేనండి కొన్ని గ్రహాలకు సాంకేతం అన్నమాట. కొన్ని స్థితిగతులను మార్చడానికి అంటే కొన్ని గ్రహాలకు అంటే అనుకూలంగా అంటే మార్చేలాగా చేయటానికి పెసర్లు చక్కగా ఉపయోగపడతాయి. శనగలు కూడా అండి, శనగలు కూడా ఏంటంటే చాలా శక్తివంతమైనవిగా పరిగణించబడతాయి. శనగలు అవి చాలా వరకు కూడా ఏంటంటే కొన్ని యొక్క గ్రహాల మార్పులను అంటే వాటి యొక్క స్థితిగతులతో పాటు కొన్ని గ్రహాలను అంటే నీచ స్థాయిలో ఉంటే అవి మంచి స్థాయికి తేవటానికి కూడా ఇవి మనకు ఉపయోగపడతాయి అన్నమాట. ఇక అలాగే కాకుండా బెల్లం గురించి మనం ఎన్నిసార్లు చెప్పుకున్న తక్కువే కదా. బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థము, చాలా శక్తివంతమైన పదార్థము. అలానే కాకుండా బెల్లం నివేదన అయ్యే పదార్థం కాబట్టి వాటి గురించి మనం చెప్పుకుంటూనే ఉంటాం. కావున ఈ పరిహారం ఈ విధంగా చేయండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ముందు రోజే అంటే ఇప్పుడు రేపు చైత్ర పౌర్ణమి ఉంది, రేపు హనుమాన్ జయంతి ఉందనుకోండి, ముందు రోజు ఏం చేయండి అంటే సాయంత్రం చక్కగా పెసర్లను ఒక టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా, అలాగే కాకుండా శనగలను కొంచెం ఒక టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా తీసుకోండి. ఈ రెండింటిని కలిపేసి ఒకదాని దగ్గరే అంటే ఒక దగ్గరే మీరు కలిపేసి నానబెట్టండి ఒక చోటే. ఇలా నానబెట్టిన తర్వాత తెల్లారి లేచిన తర్వాత ఏంటంటే అవి కొంచెం మెత్తబడతాయి కదా. ఇవి మెత్తబడ్డ తర్వాత ఏంటంటే కనుకనండి చక్కగా మీరు డైరెక్ట్గా గోమాతకు తినిపించవచ్చు. అలా తినిపించడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? అంటే బెల్లాన్ని కలపాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్గా గోమాతకు పెట్టడం వల్ల ఏంటంటే ఏదైనా శాపం, దోషం, అలానే కాకుండా ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇది పెట్టడం వల్ల గోవు సంతోషిస్తుంది. అలానే కాకుండా గోవు యొక్క అనుగ్రహం కలుగుతుంది. గోమాత మనని అంటే అనుగ్రహించడమే కాకుండా 33 కోట్ల దేవతల యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. ఇదేంటంటే మనకు శాపాలు, పాపాలు అలానే కాకుండా కొన్ని ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి ఇలా పెట్టవచ్చు. ఇక అనంతరం వచ్చేసి మనం కోరుకున్నది జరగాలన్నా, మనం కోరుకున్నది అవ్వాలన్నా ఏంటంటే కనుకనండి, ఇలా నానబెట్టిన పెసర్లు అంటే పెసర్లు శనగల్ని ఏంటంటే కనుక చక్కగా ఉడకబెట్టండి. ఉడకబెట్టేసి ముద్దలాగా చుట్టండి. అందులో ఖచ్చితంగా బెల్లాన్ని కలపండి. ఈ ముద్దలాగా కలిపిన తర్వాత ఏంటంటేనండి చక్కగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి మీ కోరికను చెప్పుకోండి. ముందుగా ఏంటంటే ఈరోజు పౌర్ణమి కాబట్టి ఈ రోజు మీరు ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అద్భుతాలను చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారు. మీరు కోరుకుంది ఖచ్చితంగా జరగటానికి అవకాశం ఉంటుంది. మీ ఇబ్బందుల నుంచి మీరు బయటపడటానికి, మీకు అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటికి రావటానికి చాలా అద్భుతమైన పరిహారం అనేది మీకు సిద్ధించడానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేయటం జరుగుతుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా లాల్ కితాబ్లో కూడా చెప్పబడ్డది. కావున ఏంటంటేనండి ఈ విధంగా ఆచరించుకోండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇలా ముద్దలాగా చుట్టిన తర్వాత తమలపాకులో పెట్టేసి చక్కగా దేవుడికి నివేదన చేయాలి. ఆంజనేయ స్వామి గుడి దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళేసి చక్కగా ఆ గుడి ప్రాంగణంలో ఎక్కడైనా సరే ఈ ముద్దతో పాటు తమలపాకును పెట్టండి. అంటే తమలపాకులో పెట్టండి. పెట్టేసి గుడి ఆవరణంలో వదిలేసి చక్కగా మీ సంకల్పం చెప్పుకుని రావచ్చు. అక్కడికి గోవులు వస్తే ఏంటంటే ఆ గోవులు తినేస్తాయి. ఒకవేళ అక్కడికి ఆవులు రావు, గోవులు రావు అనుకుంటే ఏంటంటేనండి నార్మల్గా అక్కడ ఉండే పూజారులు కానీ ఎవరైనా సరే ఆవుకు పెట్టేస్తారు. అలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలిగి మనం కోరుకున్నది మన దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కుదరని పక్షాన ఏంటంటే తమలపాకులో పెట్టిన ఈ యొక్క మిశ్రమం అంటే ఏదైతే ఉంటుందో పెసర్లు, అలాగే కాకుండా శనగలు, బెల్లాన్ని మనం ముద్దలాగా చేసి పెట్టుకుంటాం కాబట్టి తమలపాకులో పెట్టి తమలపాకుతో సహా మనం సంకల్పం చెప్పుకుంటూ గోమాతకు మన చేతుల ద్వారా తినిపించడం వల్ల కూడా మనకు ఫలితాలు అధికంగా వస్తాయని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. మీరు అనుకోవచ్చు ఇలా మేము సంకల్పం చెప్పుకుని గోవుకు పెడితే నిజంగా ఫలితాలు వస్తాయండి అంటే కనుక తప్పకుండా ఫలితాలు వస్తాయి. ఎందుకంటే కనుకనండి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గోవు 33 దేవతల అంటే స్వరూపమైనది. 33 దేవతల కోట్ల స్వరూపమైనదిగా గోవుని మనం పరిగణిస్తాము. గోవుని మనం పూజిస్తాము, ఆరాధిస్తాము. అలానే కాకుండా గోమాతకు రకరకాల ఆహారాలను తినిపిస్తాము. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి గోవుని అంటే పూజించడం మన హిందూ సాంప్రదాయంలో ఒక భాగం కదా. కాబట్టి ఏంటంటే గోవు సాక్షాత్తు ఏంటంటేనండి 33 కోట్ల దేవతల మూర్తితో కలిగి ఉంటుంది. అంటే ఒక్కొక్క శరీర భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి ఉంటుంది. కాబట్టి ఇలా గోవుకు ఈ ఆహారాన్ని పెట్టడం వల్ల ఏంటంటే గోవు సంతోషించి మన కోరికను ఖచ్చితంగా తీరుస్తుంది. మన కోరికను తీర్చడమే కాదండి, మనం కోరుకున్నది ఏదైనా సరే మన కాళ్ళ దగ్గరకు వచ్చేలాగా చేస్తుంది. ఈ యొక్క పరిహారం మన జీవితాన్ని మారుస్తుంది, మన జాతకాన్ని మారుస్తుంది, మనలో ఉండే ఇబ్బందులంతా కూడా తొలగించి మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేయటానికి ఉపయోగపడుతుంది అని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కావున ఈ విధంగా ఆచరించండి. నార్మల్గానే పౌర్ణమి తిథి ఏంటంటే చాలా శక్తివంతమైనది. పౌర్ణమి రోజున ఏ పరిహారం చేసినా అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని ఒక భావన మనలో ఉంటుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి పౌర్ణమి తిథిని చాలా ఇష్టపడుతుంది. అమ్మవారు మన ఇంటికి రావాలన్నా, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వాలన్నా సరేనండి ఇలాంటి పరిహారాలను ఈ రోజున ఆచరించుకోవాలి. ఇవేంటంటే మనకు మంచి చేయటానికి ఉపయోగపడతాయి. ఎందుకు మంచి చేయడానికి ఉపయోగపడతాయి అంటే కనుక పౌర్ణమి తిథికి చాలా శక్తి ఉంటుంది. ఇందులో ఒక తెలియని పవర్ అనేది ఉంటుందన్నమాట. ఈ పౌర్ణమి తిథి ఏంటంటే కనుకనండి చాలా శక్తితో కూడుకుని ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున చక్కగా మనం పరిహారం చేయటం వల్ల ఏంటంటే ఆ పవర్ అనేది మనకి ఎడిక్ట్ అయ్యి మనం ఏంటంటే చేసే పరిహారం అనేది ఖచ్చితంగా సిద్ధింపబడేలాగా చేస్తుంది. అందులో మనకేంటంటే లక్ష్మీదేవి ఇష్టపడే పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమి ఏంటంటే కనుక సహజంగా మనకు రెట్టింపు ఫలితాలను ఇవ్వటానికి ఉపయోగపడుతుంది. ప్రతి నెలలో మనకు వచ్చే పౌర్ణమి కంటే కూడా ఇప్పుడు వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనదిగా అని పరిగణించబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకుని చక్కగా ఫలితం పొందండి. కానీ ఎవరు మాత్రం దీన్ని వదులుకోకండి. అలానే కాకుండా ఏంటంటేనండి ఈ పని చేయటం వల్ల, ఈ పరిహారం ఆచరించడం వల్ల మీకైతే మంచి జరుగుతుంది. మీరు ఏదైతే గట్టిగా సంకల్పం చెప్పుకొని పరిహారం కనుక చేసుకుంటారో అది తప్పకుండా సిద్ధిస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. తమలపాకులో ఎందుకు పెట్టాలంటే కనుకనండి డైరెక్ట్గా మనం దీపం కింద పెట్టుకోకూడదంటాం కదా. అలాగే ఏంటంటే డైరెక్ట్గా మనం చేసిన మిశ్రమాన్ని దీపం అంటే మనం చేసిన మిశ్రమాన్ని కింద పడకుండా, కింద పెట్టుకోకుండా మనం ఏంటంటే తమలపాకులో పెట్టడం వల్ల ఏంటంటే అది ఎక్కువసేపుగా శుద్ధి అయి ఉంటుందన్నమాట. అలా తమలపాకులో పెట్టిన ఆహారాన్ని డైరెక్ట్గా అంటే గోమాతకు పెట్టడం వల్ల గోవు సంతోషించి మనల్ని అనుగ్రహించి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇచ్చి మన యొక్క సమస్యను తీర్చడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కావున ఏంటంటేనండి ఈ విధంగా ఆచరించండి. అలాగే కాకుండా తమలపాకు అనేది చాలా అంటే ఆ భాగ్యంతో కూడుకొని ఉంటుంది కాబట్టి తమలపాకుతో పరిహారాలు చాలా శక్తివంతమైనవిగా పరిగణించబడతాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి ఇది చాలా పురాతనమైన పరిహారం, పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉంది. చేయటం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. ఫలితాలైతే అధికంగా వస్తాయి కానీ రావని సందేహం మాత్రం ఉండదనమాట. అలాగే కాకుండా ఎవరైతే ఎక్కువగా నమ్మకంతో చేస్తారో వారికైతే తప్పకుండా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది అని కూడా చెప్పడం జరుగుతుందనమాట. మీకు మంచి ఫలితం రావాలన్నా, మీరు కోరుకున్నది ఉద్యోగం కానీ, వృత్తి కానీ, వ్యాపారం కానీ, వివాహం కానీ, ఇంకా ఏదైనా సరే కోరుకున్నది ఏదైనా సరే జరగాలి అంటే తప్పకుండా ఈ విధంగా అయితే ఆచరించుకోండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే ఒడిదుడుకులతో పాటు మీ యొక్క స్థితిగతిని చక్కగా చక్కబెట్టుకోండి. అలానే కాకుండా అంటే హనుమాన్ జయంతి ఉంది కాబట్టి హనుమంతుడి వారి యొక్క అంత బలము, ఆయన యొక్క అంటే బలముతో పాటు ఆయనంత శక్తి మనకు వస్తుందన్నమాట. అలాగే దానికి తోడు ఏంటంటే కనుక చక్కగా అండి మనకు ఇల్లు ప్రాప్తం కలుగుతుంది. అలానే కాకుండా ఉద్యోగ ప్రాప్తిస్తుంది, వివాహం జరగటానికి అవకాశం ఉంటుంది, మన స్థితిగతి మారుతుంది, మన యొక్క గ్రహస్థితి మెరుగుపడుతుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండి మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించండి, ఈ విధంగా పాటించండి, చక్కగా ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఏదైతే మీకు అంటే ఎక్కువగా ఇంపార్టెంట్ ఉంటుందో దాని గురించి మాత్రమే చేయండి. అన్నీ కలిపేసి మీరు పరిహారం చేసి మాకు పరిహారము సిద్ధించలేదు, మాకు పరిహారము రాలేదు అంటే రాదు. ఎందుకంటే మీరు ఒకదాని కోసం చెయ్యండి, ఒకదాని కోసం మాత్రమే మీరు ప్రయత్నించండి. అంతేకాని 10 దానికోసం మీరు చేశారనుకోండి ఫలితం ఎలా వస్తుందంటే రాదు. ఆ భగవంతుడికి కూడా ఏంటంటే అర్థం కాదు, ఏ కోరిక తీర్చాలో ఆయనకు కూడా తెలియదు, ఏది అంటే తీరిస్తే ఉంటుందో కూడా కొంత తెలియక అయోమయ పరిస్థితిలో ఉండిపోతుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడనే కాదు ఏదైనా సరే ఒకటి మాత్రమే కోరుకోండి, 10 కోరుకోకండి. ఆ 10లో ఏది జరుగుతుందో కూడా మనం సరిగ్గా అంచనా వేయం. కాబట్టి ఒకటి కోరుకోండి, ఖచ్చితంగా జరుగుతుంది, ఫలితం వస్తుంది. లేటుగా రావచ్చు కానీ ఖచ్చితంగా అయితే ఫలితాలు వస్తాయని చెప్పడం జరుగుతుందన్నమాట.